హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము తెలుగు వ్యాకరణంలో ఒక భాగమైనటువంటి ఛందస్సు అనే అంశాన్ని గురించి పూర్తిగా ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఈ వీడియో చూసే ముందు ఇప్పటివరకు మన ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా చేసుకోండి. వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు, సరేనా? ఛందస్సు పద్య లక్షణములను తెలుపు శాస్త్రమును ఛందశ్శాస్త్రము లేదా ఛందస్సు అని అంటారు. ఈ ఛందస్సు అనేది పద్య లక్షణములను తెలుపు శాస్త్రమును ఛందస్సు అంటారు. దీన్నే ఛందశ్శాస్త్రం అని కూడా అంటారు. అయితే ఈ ఛందస్సు అనేది వేటి ద్వారా ఏర్పడుతుంది? గణముల ద్వారా ఏర్పడుతుంది. ఛందస్సు అనేది దేని ద్వారా ఏర్పడుతుంది? గణములు అనే వాటి ద్వారా ఏర్పడుతుంది. ఇంతకీ ఈ గణములు వేటి ద్వారా ఏర్పడతాయంటే ఈ గణములు గురు లఘువుల ద్వారా ఏర్పడుతూ ఉంటాయి. అనగా గురు లఘువుల యొక్క సమూహమునే గణము అని అంటారు. అయితే గణము అంటే ఏంటో చెప్పుకున్నాం కదా. ప్రతి గణమునకు కేవలము మూడేసి గురులఘువులు మాత్రమే ఉంటాయి. అర్థమైందా? ప్రతి గణానికి కేవలము మూడేసి గురులఘువులు మాత్రమే ఉంటాయి. అంటే గురువు లఘువు అనే వాటి ద్వారా గణములు ఏర్పడతాయి. ఈ గణముల యొక్క కూర్పు ద్వారా ఛందస్సు ఏర్పడుతుంది. అంటే గణముల యొక్క కూర్పునే ఛందస్సు అంటారు. ఇవి పద్యాల్లో, తెలుగు పద్యాలలో ముఖ్య భూమికను పోషిస్తూ ఉంటాయి. అంటే ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటాయి. అర్థమైంది? అయితే గురువు లఘువు అనే వాటి ద్వారా గణములు ఏర్పడతాయి. ఈ గణముల యొక్క కూర్పు ద్వారా ఈ ఛందస్సు అనేది వస్తుందని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు గురువు అంటే ఏంటి, లఘువు అంటే ఏంటో అనే విషయాలు చెప్పుకునే ముందు లఘువు అంటే ఏంటో అనే విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఏకమాత్రాకాలంలో పలకబడువానిని లఘువులు అందురు. అంటే మాత్రాకాలం అంటే ఒక కను రెప్పపాటు కాలము అని అర్థం. దీనికి గుర్తు ఐ ఆకారంలో ఉంటుంది. అంటే మనకు మన శరీరంలో ఉండే కళ్ళు ఎప్పుడు కూడా బ్లింక్ అవుతూ ఉంటాయి. అంటే మూసుకొని తెరుచుకొని మూసుకొని తెరుచుకొని అలా ఉంటూ ఉంటాయి కదా. అలా అనుకోకుండా మనం కావాలని మూస్తే ఎంతసేపు అయినా అలా కళ్ళు మూసుకొని ఉండవచ్చు, లేదంటే కాసేపు మాత్రమే తెరుచుకొని ఉండగలం, ఎక్కువసేపు కళ్ళు తెరుచుకొని ఉండలేం కదా. అలా దేవుడు మనకి సృష్టించి ఇచ్చినటువంటి ఈ కళ్ళలో ఉండే ఒక ఆటోమేటిక్ సిస్టమ్ ఏదైతే ఉందో, అంటే కళ్ళు మూసి అది మూసి తెరవడం ఏదైతే ఉందో అటువంటి దానికి ఎంత సమయం అయితే పడుతుందో ఈ లఘువులుగా గుర్తించబడే అక్షరాలకు కూడా పలకడానికి అంత సమయం అనేది పడుతుంది. దీనికి గుర్తు ఐ ఆకారంలో ఉంటుంది. ఇక రెండవది గురువు అంటే ఏంటో చెప్పుకుందాం. లఘువు అంటే ఏమన్నారు? ఏకమాత్రాకాలం అన్నారు. గురువు అంటే రెండు లేదా అంటే ద్వి లేదా అంతకన్నా ఎక్కువ మాత్రల కాలంలో పలుకబడువానని గురువులని అందరు. ద్వి అంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ మాత్రల కాలం అంటే కనురెప్పపాటుల సమయము పలుకుబడు అంటే సమయంలో పలుకుబడు అక్షరాలను ఏమంటారు అంటే గురువులు అని అందరు. ఓకేనా? మాత్రాకాలం అంటే ఏంటో ముందే చెప్పుకున్నాం, ఒక కనురెప్పపాటు కాలం అని. అయితే దీనికి గుర్తు యు ఆకారంలో ఉంటుంది. దీనికి గుర్తు ఏ ఆకారంలో ఉంటుంది? యు ఆకారంలో. ఇప్పుడు ఈ ఛందస్సు అనేది పద్యాల ఆ పద్యాల కోసం ఏర్పడినటువంటి ఒక శాస్త్రం అని చెప్పుకున్నాం కదా. ముఖ్యంగా తెలుగు పద్యాలు ఇక్కడ తీసుకోవడం అనేది జరుగుతుంది. మనం తెలుగు సబ్జెక్ట్ చెప్పుకుంటున్నాం కాబట్టి తెలుగు పద్యములు అనేవి ఒకటి వృత్త పద్యములని, రెండు జాతి పద్యములని, మూడు ఉపజాతి పద్యములని మూడు భాగాలుగా విభజించడం అనేది జరిగింది. మన ఈ తెలుగు పద్యాల్ని ముఖ్యంగా ఎన్ని భాగాలుగా విభజించారు? వృత్త పద్యములు, జాతి పద్యములు, ఉపజాతి పద్యములని మూడు భాగములుగా అంటే మూడు భేదములుగా విభజడం అనేది జరిగింది. ఇప్పుడు అర్థమైంది కదా, వృత్త పద్యాలని ఏ ఏ పద్యాలని వృత్త పద్యాలు అంటారని ఇప్పుడు మనం చెప్పుకుందాం. అంటే అన్నీ చెప్పట్లేదు, కొన్ని మాత్రమే. ఒకటి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభము, ఇంకా మత్తకోకిల, స్రగ్దర, ఇటువంటివన్నిటివి కూడా వృత్త పద్యాలని అంటారు. ఓకేనా? అంటే ఈ పద్యాలకి ఒక విధమైనటువంటి ఛందో లక్షణాలు ఉంటాయి. ఈ పద్యాలన్నింటినీ కూడా వృత్త పద్యములని అంటారు. ఉదాహరణకి ఏంటి? ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం మొదలైనటువంటి పద్యాలన్నింటినీ కూడా వృత్త పద్యాలు అంటారు. రెండవ దాన్ని తీసుకున్నట్లయితే జాతి పద్యములు. జాతి పద్యములంటే కందము, ద్విపద, మంజరీ ద్విపద మొదలైనటువంటివి. అంటే కందము, ద్విపద, మంజరీ ద్విపద మొదలగు వానిని జాతి పద్యములు అంటారు. ఇవే కాదు, చాలా పద్యాలు ఉంటాయి. మీకు కేవలము ఉదాహరణ చెప్పడానికి మాత్రమే ఈ మూడింటినే తీసుకోవడం అనేది జరిగింది. సరేనా? జాతి పద్యాలంటే ఏంటో తెలుసుకున్నారు కదా. తర్వాత ఉపజాతి పద్యములంటే ఏంటో, ఏ అంటే ఏ ఏ పద్యాలను ఉపజాతి పద్యాలు అంటారో కొన్ని ఉదాహరణలు ఇస్తున్నాను చూడండి. సీసమాలిక అంటే సీస పద్యం, తేటగీతి, ఆటవెలది మొదలగు వాటిని ఉపజాతి పద్యాలంటారు. ఇలా ఛందస్సు అనేది వృత్త పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలని ప్రధానంగా మూడు భాగాలుగా విభజించడం అనేది జరిగింది. అటువంటి పద్యాల్లో నేను మీకు కొన్ని కొన్ని అంటే ఏ ఏ పద్యాలని ఏ ఏ పద్యములు అంటారు అని చెప్పడం అనేది కూడా జరిగింది. అయితే ఇప్పుడు గురువులు అంటే ఒక పద్య పాదాన్నిచ్చి, ఒక పద్యం తీసుకొని ఆ పద్యంలో ఉన్నటువంటి ఒక పద్య పాదాన్నిచ్చి గురులఘువులు గుర్తించండి అని మనకి ఏదైనా పరీక్షల్లో ఒక ప్రశ్న ఇచ్చాడు అనుకుందాము అనుకుందాం. అటువంటప్పుడు ఏం చేయాలి? మనకు ఏ ఏ అక్షరాల్ని లఘువులుగా గుర్తిస్తారు, ఏ ఏ అక్షరాల్ని గురువులుగా గుర్తిస్తారో అనే విషయాన్ని కూడా చాలా క్లియర్గా ఇక్కడ వివరించి చెప్పడం అనేది జరుగుతుంది. లఘువు అంటే ఏంటో గురువు అంటే ఏంటో చెప్పుకున్నాం. కానీ ఏ ఏ అక్షరాల్ని గురువులుగా గుర్తించాలి, ఏ ఏ అక్షరాల్ని లఘువులుగా గుర్తించాలి అనే విషయాన్ని గురించి క్లియర్గా చెప్తున్నాను చూడండి. మొట్టమొదటిగా దీర్ఘాక్షరములు గురువులు అంటే మనకు అక్షరాలు ఎన్నున్నాయి? యాభై ఆరు అని, యాభై ఐదు అని, ఇలా రకరకాలుగా మన తెలుగు భాషకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పడం అనేది జరిగింది. ఆ అక్షరం తీసేశారు, ఈ అక్షరం చేర్చారు అని చెప్పడం అనేది జరిగింది. అయితే ఆ విషయం అలా ఉన్నట్లయితే మనకు ఇచ్చినటువంటి పద్యపాదంలో ఉండే అక్షరాల్లో దీర్ఘాక్షరములు ఎక్కడైతే ఉన్నాయో అటువంటి వాటిని గురువులుగా గుర్తించాలి. దీర్ఘాక్షరములు అంటే ఏంటో తెలుసా? ఉదాహరణకి ఆ, ఈ, ఊ, అరు, ఏ, I, ఓ, ఔ అనే అక్షరాలు మరియు వాటితో కూడినటువంటి అంటే కలిసినటువంటి హల్లులు ఉంటాయి కదా. కా నుండి హా వరకు ఉన్నటువంటి ముప్పై ఏడు అక్షరాలు ఉన్నాయి కదా. ఆ అక్షరాలు ఉదాహరణకి కాతో ఆ కలిస్తే కా అవుతుంది కదా, అంటే అది దీర్ఘం అవుతుంది కదా. కాబట్టి అటువంటి అక్షరాలు కూడా గురువులుగా గుర్తించాలి. ఏ ఏ అక్షరాలు గురువులుగా గుర్తించాలి? ఆ, ఈ, ఊ, అరు, ఏ, I, ఓ, ఔ మరియు వాటితో కలిసినటువంటి హల్లులు, కా నుండి హా వరకు ఉన్నటువంటి హల్లులు ఏవైనా దీర్ఘాక్షరాలు ఉంటే వాటిని గురువులుగా గుర్తించాలి. అంటే ఆ అక్షరం పైన యు ఆకారంలో సింబల్ని గుర్తుంచుకోవాలి, అంటే గుర్తును గుర్తుంచుకోవాలి. ఇక రెండవది అంటే ఇంకే ఏ అక్షరాలను గురువులు అంటారు అంటే బిందువు అంటే సున్నా. బిందువు అంటే సున్నా. బిందువు కన్నా ముందున్న అక్షరాల్ని గురువులుగా గుర్తించాలి. ఎక్కడైనా సరే పద్యపాదం మనకిచ్చినటువంటి పద్యపాదంలో ఎక్కడైనా సరే సున్నా ఉంటే ఆ సున్నా కన్నా ముందున్నటువంటి అక్షరం ఏదైతే ఉందో ఆ అక్షరంని గురువుగా గుర్తించి ఆ అక్షరం పైన యు ఆకారంలో ఉన్నటువంటి ఒక గుర్తును మనం ఏం చేయాలి? రాసుకోవాలి. ఉదాహరణ చూడండి ఇక్కడ అం, కం, చం, టం, డం, తం, నం మొదలైనటువంటివి, అంటే మొదలగునవి అంటే మొదలైనటువంటివి ఈ అక్షరాలు ఉన్నాయి కదా. అం, కం, చం, టం, డం, తం, న, నం అనే అక్షరాలు ఉన్నాయి కదా. వీటిలో ఉండే ఆ, క, చ, ట, డ, త, న అనే అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ అక్షరాలన్నీ కూడా గురువులు అవుతాయి. ఆ అక్షరాల పైన యు ఆకారంలో ఉండే గుర్తుని మనం ఏం చేయాలి? రాసుకోవాలి. అర్థమైంది కదా? ఇక మూడో పాయింట్కి వచ్చేసరికి విసర్గ కన్నా ముందున్నవి గురువులు. విసర్గ కన్నా ముందున్నవి గురువులు అంటే ఇచ్చినటువంటి పద్యపాదంలో ఎక్కడైనా విసర్గ అనే గుర్తు మీకు కనిపించినట్లయితే అటువంటి దానికన్నా ముందున్న అక్షరాన్ని గురువుగా గుర్తించాలి. అర్థమైంది కదా? కానీ విసర్గ లెక్కలోకి రాదు. ఇక్కడ విసర్గ అనేది మనకి కొన్ని అంటే ఛందస్సుకి ఈ పద్యపాదంలో ఇన్ని అక్షరాలే ఉండాలి అనే ఒక నియమం అనేది ఉంటుంది. అది తర్వాత పాఠంలో మనం నేర్చుకుందాం. అయితే అటువంటి ఆ విసర్గ కన్నా ముందున్న అక్షరాలు గురువులుగా గుర్తించాలి. ఉదాహరణకి అహ, కహ, గహ, పహ, యహ అనే అక్షరాలు ఇచ్చాను కదా. ఇందులో ఆ, క, గ, ప, య అనేవి గురువులుగా గుర్తించాలి. అంటే వీటిపైన యు ఆకారంలో ఉండే ఒక గుర్తుని, సింబల్ ఏం చేయాలి మనము? రాసుకోవాలి. పైన ఒక పాయింట్ చెప్పాం, బిందువు కన్నా ముందున్న గురువులు అని చెప్పుకున్నాం కదా. బిందువు కూడా అక్కడ లెక్కలోకి రాదు. ఓకేనా? బిందువు కూడా లెక్కలోకి రాదు. ఇక్కడ విసర్గ కూడా లెక్కలోకి రాదు. ఓకేనా? నాలుగో పాయింట్కి వచ్చేసరికి గురువుల్లో పొల్లు హల్లు కన్నా ముందున్నవి గురువులు. అంటే అచ్చు లేకుండా కేవలం హల్లు మాత్రమే ఉన్నటువంటి అక్షరాల్ని పొల్లు హల్లులు అంటారు. ఓకేనా? అచ్చు లేకున్నా కేవలం హల్లు మాత్రమే ఉన్నటువంటి అక్షరాల్ని పొల్లు హల్లులు అంటారు. అయితే కానీ పొల్లు హల్లు లెక్కలోకి రాదు. ఇక్కడ కూడా పొల్లు హల్లు అనేది లెక్కలోకి రాదు. ఉదాహరణ చూడండి, మీకు అర్థమవుతుంది. కల్, గమ్, రై, అన్, కౌ అనే మొదలగు వాటిలో లకారము, మకారము, యకారము, నకారము, వకారం అనేవి పొల్లు హల్లుల కింద వస్తాయి. వాటికన్నా ముందున్నటువంటి కా, గా, రా, ఆ, క అనే అక్షరాలు గురువులుగా మనం గుర్తించుకోవాలి. అర్థమైంది కదా? ఇక ఐదో పాయింట్కి వచ్చేసరికి ద్విత్వం కన్నా ముందున్నవి గురువులు. అంటే మనం తీసుకున్నటువంటి పద్యపాదంలో ఎక్కడైనా ద్విత్వాక్షరం ఉన్నట్లయితే, ద్విత్వాక్షరం అంటే ఒక హల్లు కింద అదే హల్లు యొక్క గుర్తు ఉన్నట్లయితే అటువంటి అక్షరాల్ని ద్విత్వాక్షరాలు అంటారు కదా. అటువంటి అక్షరాలు ఎక్కడైనా ఉంటే దానికన్నా ముందున్న అక్షరాలు ఏవవుతాయి అంటే గురువులు అవుతూ ఉంటాయి. ఉదాహరణ చూడన్న, అమ్మ, నాన్న, అక్క, అన్న, చెల్లి, కర్ర, బుగ్గ మొదలైనవన్నిటి ఉదాహరణ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ అమ్మలో మా కింద మా ఉంది, నాన్నలో నా కింద నా ఉంది, అక్కలో కా కింద కా, అన్నాలో నా కింద నా, చెల్లిలో లా కింద లా, కర్రాలో రా కింద రా, బుగ్గాలో గా కింద గా ఉన్నాయి కదా. ఈ అక్షరాలనేవి అంటే ఒక హల్లు కింద అదే హల్లుగా రాయబడ్డం అనేది జరిగింది. కాబట్టి ఇవి ద్విత్వాక్షరాలు. వీటికన్నా ముందున్నటువంటి ఆ, నా, ఆ, ఆ, చే, క అనే అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ అక్షరాల్ని మనం తప్పనిసరిగా గురువులుగా గుర్తించుకోవాలి. పైన సున్నా, విసర్గ, పొల్లు హల్లు కన్నా ముందున్నవి గురువులు, అవి లెక్కలోకి రావని చెప్పుకున్నాం కదా. ఇక్కడ మాత్రం ఈ ద్విత్వాక్షరాల కన్నా ముందున్నవి గురువులైనప్పటికీ కూడా ద్విత్వాక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ అక్షరాలు హ్రస్వాక్షరాలైతే ఇక్కడ లఘువులవుతాయి, ద్విత్వాక్షరాలైతే గురువులవుతాయి. లఘువుల గురించి చెప్పుకునేటప్పుడు లఘువు అంటే ఏంటో పూర్తిగా చెప్పుకుందాం, ఓకేనా? ఇక అర్థమైంది కదా. ఇక ఐదవ పాయింట్ అయిపోయింది. ఆరో పాయింట్కి వచ్చేసరికి సంయుక్తం కన్నా ముందున్నవి గురువులు. ఇంతకీ సంయుక్తం అంటే ఏంటి? ఒక హల్లు కింద వేరొక హల్లు రాసినట్లయితే దానిని సంయుక్తాక్షరం అంటారు. అర్థమైంది కదా. అంటే ఒక హల్లు కింద వేరొక హల్లు, డిఫరెంట్ అంటే వేరే, అంటే కా కింద కా ఉండకూడదు, ఇంక ఏదైనా అక్షరం ఉండొచ్చు. అలా రాసినట్లయితే అటువంటి అక్షరాల్ని సంయుక్తాక్షరాలు అని అంటారు. అర్థమైంది కదా. అటువంటి మనం తీసుకున్నటువంటి పద్యపాదంలో అటువంటి సంయుక్తాక్షరాలు ఎక్కడైనా ఉన్నట్లయితే దానికన్నా ముందున్న అక్షరాలు గురువులుగా గుర్తించాలి. ఇక్కడ చూడండి, ఉదాహరణకి నేను కొన్ని ఇస్తున్నాను. భర్త, ముక్తి, సత్య, శౌర్య అనే పదాలను ఇచ్చాను. ఇక్కడ రా రా కింద త అంటే ఒక హల్లు కింద వేరే హల్లు ఉంది, కా కింద త ఒక హల్లు కింద వేరే హల్లు ఉంది, తా కింద యా ఒక హల్లు కింద వేరే హల్లు ఉంది, రా కింద యా ఇక్కడ కూడా వేరే హల్లు ఉంది. అంటే ఒక హల్లు కింద వేరొక హల్లు అనేది పరమైంది కా అంటే ఇక్కడ రాసుకోవడం జరిగింది కాబట్టి అది సంయుక్తాక్షరమైంది. దానికన్నా ముందున్న అక్షరాలు ఏవైతే ఉన్నాయో భ, ము, స, సౌ అనే అక్షరాలు ఇక్కడ గురువులుగా గుర్తుంచుకోవాలి. అర్థమైందా? ఎక్కడైతే మనం తీసుకుని ఏ పద్యపాదాన్ని అయితే మనం తీసుకున్నామో ఆ పద్యపాదంలో ఇటువంటి సంయుక్తాక్షరాలు ఎక్కడైతే ఉన్నాయో దానికన్నా ముందున్న అక్షరాలని గురువులుగా గుర్తించి ఆ అక్షరం పైన యు ఆకారంలో ఉండే ఒక గుర్తుని అంటే సింబల్ని మనం ఏం చేయాలి, రాసుకోవడం అనేది జరుగుతుంది. అర్థమైందా? ఈ ఆరు విషయాల్లో మీకు గురువులు అంటే ఏంటి, ఏ ఏ అక్షరాల్ని గురువులు అంటారు, వాటిని ఎలా గుర్తుపట్టాలని చెప్పాను. ఇక మిగిలిందేముంది? ఇప్పుడు లఘువులు అంటే ఏంటో మనము చాలా వివరంగా చెప్పుకుందాం చూడండి. లఘువులు అంటే హ్రస్వాక్షరములు లఘువులు అంటే మనము తీసుకున్నటువంటి పద్యపాదంలో ఎక్కడైనా సరే హ్రస్వాక్షరములు ఉన్నట్లయితే అటువంటి అక్షరాల్ని లఘువులుగా గుర్తించి ఆ అక్షరాలపైన ఐ ఆకారంలో ఉండే ఒక గుర్తు లేదా సింబల్ని రాసుకోవలను. ఉదాహరణ చూడండి, ఆ, ఈ, ఉ, అరు, ఏ, ఓ మరియు వాటితో కూడినటువంటి హల్లుల్ని ఏమంటారు అంటే లఘువులు అంటారు. అర్థమైంది కదా?
నెక్స్ట్ రెండవది హ్రస్వ ద్విత్వాక్షరాలు లఘువులు. మనకు గురువుల్లో ద్విత్వం కన్నా ముందున్న అక్షరాలు గురువులు అవుతాయి అన్నాడు. కానీ ఇక్కడ హ్రస్వ ద్విత్వాక్షరాలు అలా ఇచ్చినటువంటి మనం తీసుకున్నటువంటి పద్యపాదంలో ఉండే ద్విత్వాక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్విత్వాక్షరము లఘు అయితే అదే హ్రస్వమైతే లఘువుగా గుర్తించాలి. అంటే మా కింద మా ఇక్కడ హ్రస్వం ఉంది, అది లఘు అవుతుంది. అలా కాకుండా మా కింద మా దానికి దీర్ఘం ఉందనుకో, అమ్మా అన్నామనుకో, అప్పుడు ఏం చేయాలి? దాన్ని గురువు అవుతుంది. ఏది గురువు అవుతుంది? ద్విత్వాక్షరం అనేది గురువు అవుతుంది. అదే మా కింద మా ఉందనుకో లఘు అవుతుంది. అర్థమైంది కదా? ఇక దాని తర్వాత నాన్నలో నా కింద నా అనేది లఘు అవుతుంది, అక్కలో నా కా కింద కా అనేది లఘు అవుతుంది, అన్నాలో నా కింద నా లఘు అవుతుంది, చెల్లి కర్ర బుగ్గాలో లా కింద లా, రా కింద రా, గా కింద గా అనేవి లఘువులు అవుతూ ఉంటాయి. అర్థమైంది కదా? నెక్స్ట్ ఇక మూడో పాయింట్కి వచ్చేసరికి హ్రస్వ సంయుక్త అక్షరములు. మనం తీసుకున్నటువంటి పద్యపాదంలో ఎక్కడైనా సంయుక్తాక్షరములు ఉన్నట్లయితే, సంయుక్తాక్షరం అంటే ఏంటో ముందు చెప్పుకున్నాం. అంటే ఒక హల్లు కింద వేరొక హల్లు రాసినట్లయితే అటువంటి అక్షరాల్ని సంయుక్తాక్షరములు అంటారని చెప్పుకున్నాం. ఓకేనా? అటువంటి సంయుక్తాక్షరములు ఎక్కడైనా ఉన్నట్లయితే అటువంటి సంయుక్తాక్షరాలు హ్రస్వ సంయుక్తాక్షరాలైతే లఘువులు అవుతాయి. ముందేమన్నాడు? సంయుక్తం కన్నా ముందున్నది గురువు అన్నాడు. కానీ సంయుక్తం అంటే ఏంటో చెప్పుకో చెప్పలేదు గురువుల్లో. ఇక్కడేమంటున్నాడు? హ్రస్వ సంయుక్తాక్షరాలు లఘువులు అవుతాయి అన్నాడు. ఓకేనా? అదే దీర్ఘ సంయుక్త అక్షరాలు అనుకోండి మళ్ళా గురువులు అవుతాయి. ఎందుకని మొట్టమొదటి పాయింట్లో దీర్ఘ అక్షరాలు గురువులు అని వినడమనే జరిగింది. సరే, ఇప్పుడు అర్థమైంది కదా అందరికీ లఘువులు అంటే ఏంటో గురువులు అంటే ఏంటో క్లియర్గా జరిగింది. ఓకేనా? అందరికీ ధన్యవాదములు.